అసలే బాలీవుడ్లో థియేట్రికల్ బిజినెస్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. నార్త్ సినిమాలకి పాజిటివ్ టాక్ వచ్చినా అవి థియేటర్స్లో ఎక్కువ రోజు నిలబడే పరిస్థితి కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో పాజిటివ్ హోప్స్ ఇచ్చిన ఓ సినిమా కూడా షార్ట్ గ్యాప్లోనే ఓటీటీకి వచ్చేసింది.
రీసెంట్ టైమ్స్ లో బాలీవుడ్ లో మంచి బజ్ క్రియేట్ చేసిన సినిమా కిల్. పెద్దగా పేరు లేని దర్శకుడు, కొత్త ఆర్టిస్టులతో తెరకెక్కిన ఈ సినిమా box office దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలో ఇండియన్ స్క్రీన్ ఇంతవరకు చూడని రేంజ్ లో రక్తపాతాన్ని చూపించారు. ఆ వైలెన్సే ఆడియన్స్ ను బాగా అట్రాక్ట్ చేస్తోంది. ఓ ట్రైన్ జర్నీలో జరిగే కథగా తెరకెక్కిన కిల్ నార్త్ లో సూపర్ హిట్ అయింది. జూలై 5న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా ఇప్పటికీ మంచి వసూళ్లు సాధిస్తోంది. 100 కోట్ల మార్కును చేస్ చేస్తూ దూసుకుపోతోంది. ఈ టైంలో కిల్ టీంకు షాక్ ఇచ్చింది ఓటీటీ రిలీజ్. సినిమా రిలీజ్ అయి 3 వారాలు కూడా కాకముందే ఓటీటీలో అందుబాటులోకి వచ్చేసింది. వెస్ట్రన్ ఆడియన్స్ కోసం పేపర్ వ్యూ పద్ధతిలో కిల్ మూవీని స్ట్రీమింగ్ కు తీసుకొచ్చారు. దీంతో థియేట్రికల్ బిజినెస్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనాలు. పెద్ద స్టార్స్ లేని సినిమా కావడంతో థియేట్రికల్ రిలీజ్ కు ముందే ఓటీటీలో ఎర్లీ రిలీజ్ కు సంబంధించిన డెసిషన్ తీసేసుకున్నారు. ఇప్పుడు థియేటర్స్ లో సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తున్నా ఓటీటీ రిలీజ్ ను వాయిదా వేసే పరిస్థితి లేకుండా పోయింది.